Hi అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటంటే మన గార్డెన్లోకి వెళ్ళి చక్కగా కాయగూరలన్నీ కోసేసుకుందాం. అలాగే గార్డెన్ ఎలా ఉందో మీకు ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఇప్పుడు నేను వంకాయలు కోస్తాను. ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం. మళ్ళీ తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, అన్ని రకాల వంకాయలు మంచిగా వచ్చాయి. కాకపోతే ఆకులకి పురుగు పట్టింది. ఎంత సంరక్షణ చేసినా కూడా ఏదో ఒక పురుగు అటాక్ చేస్తూనే ఉంటుంది. ఎక్కువ ఎక్కువ తోటలో వేసిన వాళ్ళకి పాపం ఎలా చేస్తారో కానీ పురుగులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక అక్కడ గార్డెన్లో ఆగాకరపాదు ఎలా ఉందో చూపిస్తాను. ఈరోజు కొంచెం కాయలు వచ్చాయి, చూపిస్తాను. అవి కూడా బరబాటీలు అన్నీ ఉన్నాయి. ఆ గార్డెన్లోకి వెళ్దాం, వచ్చేయండి. బరబాటీలు ఉన్నాయి, కోసుకుందాం. పట్లకాయలు ఎంత బాగున్నాయో. ఆగాకరపాదు ఇదే. ఎన్ని కాయలు వచ్చాయి మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ఇక్కడ బరబాటీలు ఉన్నాయి, కోసుకుందాం. ఇది మన గార్డెన్లో ఒక కొబ్బరి చెట్టు కోటేశారన్నమాట. దాని దానివి పీసెస్ కింద రెండేసి అడుగుల పీసెస్ కింద కట్ చేయించి పెట్టించాను. ఇంకా బరువుగా ఉన్నాయని తేలేదు, ఒకటే తెచ్చారన్నమాట. ఇవి నేను కలర్ వేసి ఇక్కడ మన వెజిటబుల్ గార్డెన్లో టబ్స్ కింద పెట్టాలనుకుంటున్నాను. సెట్ అయితే, ఒకవేళ సెట్ కాకపోతే ఈ గార్డెన్లో అలాగా పెట్టేసి దాని మీద పూల కుండీలైనా పెట్టుకోవచ్చు. ఇలాగా ఇలా కీపర్స్ లాగా వచ్చే పువ్వులు ఉంటాయి కదా, గడ్డి గులాబీ అలాంటిది అనమాట. ఒకటి మాత్రం ఇక్కడ ఉంచుకుందాం, మనం బొట్టు పెట్టుకోవడానికి బాగుంది. ఓకే, ఇంకా బొరబాటీలు కోసుకుందామా. రెడ్ కలర్ లాంగ్ బీన్స్ ఉన్నాయి. మధ్యని వర్షాలకి పాపం చాలా రకాలు మొక్కలు పాడైపోయాయి. నేను అలా నారులు పోస్తూనే ఉన్నాను. నేను ఫస్ట్ నారు పోసినప్పుడు వర్షం పడింది, పాడైపోయాయి. మళ్ళీ నారు పోసాను, మళ్ళీ పాడైపోయాయి. మళ్ళీ నారులు పోసుకోవాలి. ఏంటో కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. వచ్చిన మొక్కలేమో పురుగులు పట్టేస్తున్నాయి. మొన్న మా పరమానందానంద మా పరమానందయ్య గారి శిష్యులు లాంటి వాళ్ళే మా స్టాఫ్. మొన్న ఏం చేశారంటే టబ్బులో పిచ్చి మొక్కలు తీయని చెప్తే వాటితో పాటు పొట్లకాయ పాదు మొదలు కూడా కట్ చేస్తారన్నమాట. అంటే బ్యాక్ యార్డ్లో ఉంది కదా అది, ఆల్రెడీ దాన్ని ఆరు కాయలు నాలుగు కోసాను, రెండు ఉంచాను చెట్టుకి. ఆ చెట్టు అంటున్నాను పాదుకి, అంటే విత్తనాలకు ఉంచాలని అది కట్ చేస్తారు. ఓకే, ఇక్కడ ఉందిలే అని చెప్పి ఇవి రెండు వదిలేసాను ఇంక విత్తనాలకి కోయకన్నా. ఒక పిచ్చి పొట్ల ఒకటి, పొడవు పొట్టలు రెండు విత్తనాలకు ఉంచాను. మళ్ళీ ఎక్స్ట్రా అయినా వస్తే మనం కోసుకోవచ్చు. అక్కడ రెండు కనిపిస్తున్నాయి చిన్న పింజులు, అవి మనం కూర చేసుకుందాం.
మొక్కలన్నీ వాడాయి. వర్షం పడినా కూడా భూమిలోకి పదనాలట్లేదు. అలాగే పురుగు కూడా పట్టింది. నేను చూసుకోలేదు, ఆ పాదికి పురుగు పట్టేసింది, తీయించాలి. నేనేదో పొడవుగా ఉన్నట్టు పొడవుగా వేయించుకున్నాను పందిర్లు, ఇప్పుడేమో అందడం లేదు. మళ్ళీ ఇంకెవరైనా హెల్ప్ తీసుకోవాలి. ఓకే, నేను అలాగా రౌండ్ వేసి కోసుకొని వచ్చేస్తాను. చూసేయండి, ఇక్కడ ఇంకా లాంగ్ బీన్స్ ఉన్నాయి, అటు సైడ్ వెళ్ళాలి. వెళ్ళి కోసేసుకుందాం. బెండ మొక్కలు కూడా చాలా పొడవుగా తయారవుతున్నాయి కానీ పూత ఖాతా రాలేదు. ఇక్కడ ఉన్నాయమ్మా లాంగ్ బీన్స్. అన్ని పాదులు కలిపి పెట్టేశానేమో, ఇక్కడ చిన్న చిట్టడిలా తయారయ్యింది. ఇవి గింజలు ఒలుచుకొని చేసుకుంటే చాలా బాగుంది కర్రీ తొక్కలతో కన్నా. కాకపోతే white colour long beans taste టేస్టే బాగుంది వీటి మీద, కానీ వీటి గింజలు మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయి. ముదిరిపోయిన తర్వాత కోసుకొని కూర చేసుకుంటే కొంచెం లేత లేత కాయలు కట్ తొక్కలతో కట్ చేసుకొని ఇవేమో పిక్కలు ఒలుచుకుంటే బాగుంది. ఇక్కడేమో వైట్ కలర్ కాకర వేసాను కదా, వచ్చే రెండు. ఏంటో కాకరపాదుకు కూడా పురుగు వచ్చింది ఈ సంవత్సరం. వర్షాలు ఎక్కువైపోవడాన్ని ఏంటో, వర్షాలు ఎక్కువైపోవడం అంటే భూమిలోకి ఏమి వెళ్ళట్లేదు వాటర్, పై పై అలా చినుకులు పడ్డమే కానీ పురుగు పట్టింది. ఇక్కడ బెండ మొక్కలు చాలా బాగా పెరిగాయి, కాకపోతే వాటర్ లేదు, వాటర్ పెట్టాలి. నిన్న సాయంత్రం వర్షం పడిందని వాటర్ పెట్టలేదు, మొత్తం వాడిపోయినాయి. నేను పచ్చిమిర్చి ఈ మధ్యన ఇక్కడికి రాలేదు, ముగ్గిపోతున్నాయి. వంకాయలు ఉన్నాయి, కోసేసుకుందాం. విత్తనాలు కొంచెం అన్నారు రాజుగారు. ఈ తెలుపు రంగు కాయల్ని అన్నీ ఎందుకు, కొన్ని ఉంచుదాం కొన్ని కోసేద్దాం. గుత్తు గుత్తులు ఉన్నాయి ఇక్కడ. నేను ఇలా చెప్తా ఉంటే ఓ పొలువు మనకి కాసేసే అనుకోకండి, ఒక్కొక్క కూరకి సరిపోతాయి. పచ్చిమిరపకాయలు ఈ బెండ మొక్కలు హైట్ అయిపోయాయి. నేను కనిపిస్తున్నానా మీకు? ఓ చెప్పేసి తిరిగేస్తున్నాను అటు ఇటు. బెండ మొక్కలు హైట్ అయిపోయి మిరప మొక్కలు పొట్టు అయిపోయి ఇంకా అట్లా కొంచెం దగ్గర దగ్గర అయిపోయి కొంచెం దూరం దూరం పెట్టాలన్నమాట. ఈ గార్డెన్లో ఇదే ఇంకా ఈరోజు వీడియో. అయితే మీకు ఆగాకరపాకు చూపిస్తాను. ముందు పోసిన నారులు అయిపోయినాయి కదా, మళ్ళీ నారు పోసాను, టమాటా నారు, వంగ నారు. వాటికి కూడా చిన్న చిన్న పురుగులు ఉన్నాయి, ఆకుల్ని తినేస్తున్నాయి. అర్జెంటుగా ఇక్కడ పురుగు తీసేయాలి. అమ్మో ఎన్ని పురుగులు ఉన్నాయో.
ఇదే ఆగాకర పాదు. కాకపోతే నేను వీడియో స్టార్ట్ చేయకముందే ఆగాకరకాయలు కోసేసాను. ముందే కోసేసిన తర్వాత అనిపించింది ఓకే వీడియో తీద్దాం, గార్డెన్ ఎలాగుందో ఒకసారి చూపిద్దామని. అందుకని కోసిన కాయలు ఉన్నాయి అక్కడ టేబుల్ మీద చూపిస్తాను. ఫస్ట్ హార్వెస్ట్ మాట ఆగాకరకాయలు. పాదు బాగా వచ్చింది కానీ కాపు తక్కువ ఉంది. ఆ బ్యాక్ యార్డ్లోదైతే ఆడపాదు ఒకటే ఉంది, మగపాదులు ఎక్కువ వచ్చేసాయి, కాయలు తక్కువే ఉన్నాయన్నమాట. దీన్ని ఒక ఇరవై కాయలు, దాన్ని ఒక ఒక పది పదిహేను కాయలు అలా కోసుంటాము. ఫస్ట్ కోసింది కదా గొప్పగా ఉంటుంది. ఇక్కడ ఉంది పురుగు, కాకపోతే ఇది అల్లేసుకుంది పాదు, అది తీయించాలి. అది ఏమో ఇది పడిపుట్టిని పిచ్చి పాదుల్లాగా అల్లేసుకుంటున్నాయి ఇవి. ఇవేవో బీన్స్ అంటారు కదా, ఓ అంటే పొట్ల పాదు అన్నీ కలిపేసింది, తీసినా అయిపోతాయి. అసలు ఫస్ట్లోనే తీసేద్దాం అనుకున్నాను. అది వెల్వెట్ బీన్స్ అంటారు కదా, అది ఉంది, అది కాయలు పెద్ద ఉపయోగం లేదు. మళ్ళీ winged beans, clove beans clove beans ఈ సంవత్సరం మూడు గింజలు వేసాను. లాస్ట్ ఇయర్ ఒక్కాయ కదా వచ్చింది. క్లవ్ బీన్స్ వేసాను, అవి పర్వాలేదు బాగున్నాయి. వింగ్డ్ బీన్స్ బాగానే ఉన్నాయి. మళ్ళీ ఇలా వస్తుంది పొడవుగా, అదేమో చెమ్మకాయలాగా వస్తున్నాయి, అదేదో చిక్కుడు అన్నారు, అదొకటి ఏడు వేసేసాను అన్నీ. అవి కాసిందాకా గ్యారంటీ లేదు, పురుగులు ఎక్కువ చాలా ఉన్నాయి ఈ సంవత్సరం. ఇది మన ఇంటి దగ్గర గార్డెన్లో స్వీట్ లెమన్ అనమాట. మనం చూపించింది రోజ్ గార్డెన్లోది, దానికి వ్యూస్ బాగా వచ్చాయి, వైరల్ అయింది ఆ వీడియో. ఇకపోతే ఇక్కడ ఆనపదులు వేసుకున్నాం కదా, పెద్ద పెద్ద డ్రమ్ముల్లో చాలా పింజలు దిగాయి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఎన్ని కాయలు వచ్చాయో. ఇది నాకు లైటింగ్ సరిగ్గా లేక అంత క్లియర్గా రాలేదు. ఈరోజు వీడియో అంతా కంగారు కంగారుగా గడిచిపోయింది. చూస్తున్నారా, ఆ పైన కనిపిస్తున్నాయి, మళ్ళీ కొంచెం పెరిగాక చూపిస్తానండి. ఈ మబ్బులు, అప్పుడే మబ్బు అప్పుడే ఎండ. ఇక్కడ గోంగూర కోసుకున్నాం కదా, మళ్ళీ బాగా పెరిగిపోయింది. ఇప్పుడు నేను దీన్ని కట్ చేసి పట్టుకెళ్ళిపోదాం అనుకుంటున్నాను, ఆకులు తుంపకంట. కొమ్మలు కట్ చేసి పట్టుకెళ్తే, కొమ్మలు కట్ చేస్తే ఇంకా రౌండ్గా వస్తుంది గోంగూర, అందుకని కట్ చేసి పట్టుకెళ్ళిపోతాను అనమాట. ఇక్కడ తోటకూర విత్తనాలు కొంచాను అనమాట, ఈ గ్రీన్ కలర్ తోటకూరని. ఇది లేదు. ఇంకా ఇక్కడ పసుపు వేసుకున్నాం కదా, వేసి ఎన్ని రోజులైందో గుర్తులేదు కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే బాగుంది, ఇంకో చోటు ఉంది అదైతే కొంచెం వాడిపోయింది. నీళ్ళు పెట్టడం లేట్ అయితే మొక్కలన్నీ వాడిపోతున్నాయి. బాగా ఎండ ఎక్కువ కాస్తుంది, అప్పుడే మబ్బు అప్పుడే ఎండమాట. ఇక్కడ ఇక్కడ చూడండి వాడింది కొంచెం. వర్షం పడినా కూడా చిన్న చిన్న తుంపర్లు అలా పడ్డు పడుతున్నాయి తప్పితే భూమి అయితే నానట్లేదు. అందుకని చెప్పి చినుకులు పడినా నీరు పెట్టవలసి వస్తుంది. ఇంక ఇక్కడ పోతే చిన్న టబ్బులో అల్లం వేసాను, లాస్ట్ ఇయర్ బాగా పండింది.
ఈ సంవత్సరం కొంచెమే పెట్టాను, ఇంకా పెట్టాలి. ఇది పక్కనే ఇక్కడ ఓ పసుపు కొమ్మ కూడా వచ్చేసింది చూడండి, మొక్క బ్లాక్ పసుపు అనుకుంటాను. ఇంకా ఇక్కడ వరుసగా మూడు చిన్న చిన్న టబ్బులు మూడు పెట్టాను అనమాట అల్లానికని. కానీ ఒక దాంట్లోనే అల్లం వేసాను, దీంట్లో అయితే అన్నపూర్ణ మొక్క వేసాను, ఇంకా సెట్ అయినట్లేదు. అదే బాస్మతి రైస్ ఫ్లవర్ వస్తుందని చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలో, ఇంకా సెట్ అవ్వలేదు అనమాట అది మాట. ఇంక ఈ పక్క టబ్బులో ఏమొచ్చి ఒకటి వంగ మొక్క, ఒకటి పచ్చిమిరప వేసాను అనమాట. పచ్చిమిరప అలా అన్ని కుండీల్లో వేస్తూ ఉంటాను చూడండి. ఇంకా ఆకులు తుంపే కార్యక్రమం ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మన గార్డెన్ రీమోడల్ కూడా కొంచెం కొంచెం చేశాను అనమాట, అది కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో, చూసేయండి. ఇంకా
ఇంట్లోకి వెళ్ళిపోయే ముందు ఈ మొక్కను ఒకసారి చూపిస్తాను, తిట్టుకోకండి అస్తమానం చూపిస్తున్నానని. ఎందుకంటే ఈ మొక్కను నేను ఇదేదో మొక్క తెలియక దీని గురించి చాలా లైట్గా తీసుకున్నాను, కానీ ఇది చాలా మంచి రకం. ఇది పూసి నెల దాటిపోతుంది, ఇంకా బాగుంది. చక్కగా టూ కలర్స్ కాంబినేషన్స్లో ఇది ఫ్రెష్గా వచ్చింది పువ్వు, ఇంకా బాగుంది. ఎన్ని రోజులు ఎన్ని రోజులు అందమైన పువ్వు ఇలా ఉంది అంటే గ్రేట్ కదా. నాకు అందుకే బాగా నచ్చేసి మళ్ళీ చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది మాత్రం వేసుకోండి, దీనికి అసలు మెయింటెనెన్సే లేదు. దుంప మాట. దీని పేరు ఏం చెప్పారా బాబు, మళ్ళీ మర్చిపోయాను. కురుక్మా సియాం తులుప్ అని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, చాలా మంచి మొక్క. నేను నెక్స్ట్ ఇయర్ ఇంకా పెంచుతాను, అదే పదే పదే చెప్తున్నాను, తిట్టుకోకండి. చాలా బాగుంది, ఎవరికైనా వేసుకోండి, చాలా బాగుంది ఈ మొక్క. ఎంత బాగుంది చూడండి పువ్వు. ఓకే, ఇంకా వర్షం వచ్చేస్తుందని చెప్పాను కదా, ఇంట్లోకి వెళ్ళి మీకు నేను ఈరోజు కోసిన కాయగూరలు కొంచెం కొంచెం చూపించేస్తాను.
ఇవిగో ఆగాకరకాయలు ఇన్ని వచ్చాయి, మనం సొంతంగా పండించుకున్న కాయలు ఎంత అపురూపంగా ఉంటుందో కదా. ఈ కాయలు చాలా రుచిగా కూడా ఉన్నాయి, ఎంత బాగుంటుందో కూర. ఫస్ట్ టైమే కోసాను, ఇంకా ఉన్నాయండి. ఇంక ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి, కాకపోతే నేను కొయ్యట్లేదు దీన్ని. ఇలాగ ఇక్కడ ఒక ఐరన్ పోలు పెట్టాను ఇక్కడ పాదుకని, దాన్ని తగిలించి వదిలేస్తాను అనమాట. ఎప్పుడు అవసరం అయితే అప్పుడు కోసుకుంటాను. ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి, ఇంకో పాదును నాలుగు ఉన్నాయి. ఇక్కడ ఈ చామంతి మొక్కల్లో కూడా పాదు ఉంది, ఉండే ఉండొచ్చు, కానీ ఏమైనా ఉంటాయేమో అని చెప్పి నేను చూడట్లేదు. ఇంకపోతే మనకి రెడ్ లాంగ్ బీన్స్ కోసుకున్నాం కదా, red long beans, white colour వంకాయలు, అంటే మన గార్డెన్లో ఏమేమి ఉన్నాయో అన్నీ కోసుకొచ్చేసాను. కొంచెం చిన్నగా ఉన్నాయన్నీ వదిలేసాను అనమాట, పక్కనే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు అని. చూడండి కోడిగుడ్డులాగే ఎంత బాగున్నాయో కదా. రెండు సంపంగి పూలు తెచ్చుకున్నాను, అలాగే కొంచెం స్వీట్ లెమన్ తెచ్చుకున్నాను, అన్నీ కొంచెం కొంచెం సరిపడగా తెచ్చుకున్నాను. ఇంకా మనకి బ్యాక్ యార్డ్లో వంగ చెట్టును కాయలున్నా చూపిస్తాను. ఇవైతే ఇప్పుడు నేను కొయ్యట్లేదు. ఇప్పుడు చెట్టు చూడండి ఎంత బాగుందో. నేను మళ్ళీ మీకు ఈ చెట్టు <clears throat> ఆకులన్నీ తీసేస్తాను, కాయలు బాగా కనిపిస్తాయి చూద్దరు కానీ ఎంత బాగున్నాయో. ఇలాగా బెండ చెట్లకైనా వంగ చెట్లకైనా ఆకులు తీసేయాలి. ఈ మధ్య నాకు ఖాళీ లేక తీయట్లేదు అన్నమాట, పురుగు ఎక్కువ వచ్చేస్తుంది. <clears throat> ఇప్పుడు ఈ ఆకులన్నీ తీసేస్తాను. చాలా ఎక్కువ కాయలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఈ మధ్యనే సెట్ అయింది గొంతు, మళ్ళీ ఈ మధ్యనే మళ్ళీ పాడైపోయింది. చూడండి ఎంత బండగా వస్తుందో. ఈ ఆకులన్నీ తీయకపోతే పురుగు ఎక్కువ వచ్చేస్తుంది. ఆకులు తీసేసిన తర్వాత మీకు మళ్ళీ ఎంత అందంగా కనిపిస్తున్నాయో కాయలు చూడండి. ఇవి కొయ్యట్లేదు ఈరోజు, ఎందుకంటే కాకరకాయలు ఇవి అలా ఉంచాను అనమాట చెట్టుకి. ఇంకా ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోసేసుకోవచ్చు, పక్కనే కదా అని. ముందుగానే కోసేసి ఉంచుకుంటే ఈ విపరీతమైన వేడికి వాడిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. అలా ఫ్రెష్గా కోసుకొని అలా తెచ్చిన వెంటనే అలా కూర చేసుకుంటే మాత్రం ఆ రుచే వేరు. మనకి పక్కనే ఉంది కాబట్టి అవకాశం ఉంది. ఎక్కడో దూరంగా ఉంటే మనం కూడా ఏమీ చేయలేం, అన్నీ కోసి తెచ్చేసుకోవాలి. పక్కనే గార్డెన్ కాబట్టి ఏ రోజుకి ఆ రోజు కోసుకునే అవకాశం అయితే ఉంది. అందుకని చెప్పి ఇలా చూపిస్తున్నాను వాటితో పాటు వీటిని. ఇంకా నేను పచ్చిమిరపకాయలు ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ ఇంకా చాలా వంకాయలు ఉన్నాయని నేను ఒక చెట్టుకు ఒక్కొక్కటి రెండేసి అలా ఉన్నాయి. గార్డెన్ అంతా మాత్రం తిరగలేదు, ఇక్కడ చూపించాను. మళ్ళీ ముందు అక్కడ వెజిటబుల్ గార్డెన్ ఒక పక్కే చూపించాను, రెండో పక్క ఇంకా మీకు చూపించలేదు ఈ వీడియోలో. నెక్స్ట్ ఇంకో వీడియోలో మళ్ళీ చూపిస్తాను ఆనపకాయలు ఎలా పెరిగాయని.
ఇక్కడ కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఉంది. ఎక్కువే ఉన్నాయి, మనం కొంచెమే కోసుకుందాం. ఇంకా గుమ్మడి పాదు ఎప్పుడు కాస్తుందో వెయిట్ చేస్తున్నాను. ఓకేనా? ఇదండి ఈరోజు మన వీడియో. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. <laughs> సీతాకోక చిలుకలు ఎలా ఎగురుతున్నాయి.
ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
వర్షం వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్పాను కదా, వచ్చేసింది. నా వెనకాతలే వచ్చేసింది. <laughs> చూపిస్తాను రండి మీకు కూడా. ఇదిగో ఇలా
ముత్యాల్లాంటి చిరుజల్లులు ఎంత హాయిగా అనిపిస్తున్నాయో పచ్చని చెట్ల మధ్యలోంచి. అలాగే సన్నని గాలి సుదూర తీరాల నుంచి ఎండల కొలిమిలో కాలిన నేల తడిసేసరికి ఆ మట్టి వాసనను మోసుకొస్తున్న చల్లని సన్నని గాలులు, మధ్య మధ్యలో ఆ పూల తేరులు ఎంత హాయిగా అనిపిస్తుందో. ఈరోజు ఉదయం నుంచి బాగా వేడిగా అనిపించింది. ఇలా ఈ చిరుజల్లులు కురిసేసరికి చాలా హాయిగా అనిపించింది. మరి మీకేమనిపిస్తుంది? నేను ఈ మట్టి పరిమళాన్ని మీకు పంపించలేకపోవచ్చు, కానీ ఈ అందమైన దృశ్యాన్ని బంధించి మాత్రం మీకు పంపగలుగుతున్నాను. మరి మీరు ఆస్వాదించండి ప్రకృతి అందాలని. ఎన్నో అందమైన ఆనందకరమైన విషయాలు, అంశాలు ఉంటాయి ప్రకృతిలో. మనం ఆస్వాదించే మనసు మనకుంటే. నిజమంటారా కాదంటారా? చూస్తున్నారా సన్నని గాలులు, ముత్యాలాంటి జల్లులు, పచ్చని చెట్లు, హాయిగా అనిపించట్లేదు మరి మీకు? గాలి కొమ్మల కదలికలో తెరుస్తుంది. ఓకేనా?